namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై కందుల అంటున్న తెలుగు తమ్ముళ్ళు. మార్కాపురంను జిల్లాగా ప్రకటించినందుకు పొదిలి పెద్ద బస్టాండ్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన తెలుగు తమ్ముళ్ళు అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. వెనుకబడి ప్రాంతాన్ని జిల్లాగా గుర్తించడం చాలా ఆనందంగా ఉందని, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నికలప్పుడు మార్కాపురంను జిల్లాగా ప్రకటిస్తానని హామీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మహాత్ముడు ముఖ్యమంత్రి చంద్రబాబు అని, ఆయనకు ఎప్పుడు రుణపడి ఉంటామని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
वो फोटो जाने का यासिन भाई आया तुम्हें भी जे खड़ो जे।
దశాబ్దాల నుంచి పశ్చిమ ప్రాంత కలలను నెరవేర్చినటువంటి ఘనత మన మార్కాపురం నియోజకవర్గం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారిది. ఈరోజు మరి పశ్చిమ ప్రాంత అంతా కూడా వర్షాధారంతోనే పంటలు పండించుకోవాలా. చాలా వెనుకబడినటువంటి ప్రాంతం. ప్రజలు ఆర్థికంగా ముందంజ వేయాలన్నా, వాళ్ళు ఆర్థికంగా బలోపేతం చెందాలి అన్నా ఈరోజు జిల్లా అనేది జిల్లా ఏర్పడమైనది వాళ్ళ కలలను నెరవేర్చేటువంటి పరిస్థితి, వాళ్ళని సంపన్నులుగా చేయడానికి అవకాశం ఉండేటువంటి పరిస్థితి. ఈరోజు భూములు కానీ ఆస్తులు కానీ ఎన్నో రెట్లు పెరగడానికి అవకాశం ఉంది. అలాగే ఎన్నో ప్రభుత్వాలు ఇక్కడికి ఎన్నో ప్రభుత్వ సంస్థలు ఇక్కడికి వస్తాయి. ఈ రోజున ఎన్నో ఉద్యమాలు చేశారు గతంలో వైసీపీ హయాంలో కందుల నారాయణ రెడ్డి గారు. కనీసం జగన్ గారికి చీమ కుట్టినట్టుగా కూడా లేదు. కనీసం మాకు జిల్లా కావాలయ్యా, మా ప్రాంతం అంతా వెనుకబడిపోయింది, వర్షాధారం మీదనే బతకాలి, వర్షాలు సకాలంలో పండట్లేదు, మా యొక్క ప్రాంతాన్ని కాపాడవయ్యా అనేసి జగన్ మొరపెట్టుకుంటే మరి నారాయణ రెడ్డి గారు కనీసము ఏమాత్రము చలించలేదు. ఎసరు పెట్టారు ప్రజలకి, తర్వాత ఎన్నో కేసులు పెట్టారు. అది కాకుండా మన పుట్టినరోజు కార్యక్రమానికి ఇదేమి కర్మ మన రాష్ట్రానికి అనేసి చంద్రబాబు నాయుడు గారు రాగా వారి పుట్టినరోజు కార్యక్రమం కూడా మార్కాపురంలో చేశారు. చంద్రబాబు మరి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాలు నిర్వహించారు. ప్రజల వ్యధలు విన్నారు, ప్రజల బాధలు విన్నారు, ఇక్కడ పరిస్థితులు చూశారు. వీటన్నిటికీ కారణం మన మన మంత్రి, మన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి పరిస్థితుల్ని అవగాహన చేసి గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన దాని గురించి చెప్పి మొత్తం మీద వారి ద్వారా ఎటువంటి పరిస్థితుల్లో మార్కాపురాన్ని జిల్లా చేయటం ఖాయమనేసి ఆ రోజు వరం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆ వరాన్ని 1.5 సంవత్సరంలోనే పని పూర్తి చేసి పెట్టారు. ప్రజలందరూ కూడా చాలా ఆనందంతో, సంతోషంతో ఎన్నో పండుగ వాతావరణాలు సృష్టించుకుంటున్నారు. మరి అలాగే కందుల నారాయణ రెడ్డి గారిని ఎన్నడూ మరవలేము. ప్రజల హృదయాల్లో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజలని ఆకాంక్ష నెరవేర్చి ఈ రోజున వారి హృదయాల్లో నిలబడేటట్లు చంద్రబాబు నాయుడు గారు నిలిచిపోయారు. అలాగే మన యొక్క మోడీ గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని అందరి యొక్క సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి సహకారంతో ఈ యొక్క జిల్లా ఏర్పడటం ఆనందదాయకమని తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ప్రజల యొక్క మన్ననలు పొందుతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం
ఏర్పడిన సందర్భంలో ప్రతి గ్రామంలో అన్ని నియోజకవర్గంలో పండుగ వాతావరణం ఏర్పడింది. ఎందువల్లంటే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా కూటమి నాయకులు బీజేపీ వాళ్ళు కానీ, తర్వాత పోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలా మన అందరూ కూడా ఏకీభవించి మార్కాపురం జిల్లా నారాయణ రెడ్డి చేసిన కృషి వల్ల కృషి ఆయనకు దక్కింది. తెలుగుదేశం దానివల్ల దక్కింది నారాయణ రెడ్డి గారికి. ఈ జిల్లా ఏర్పడటంలో పశ్చిమ ప్రాంతంలో ఒక వరం లాంటిది పశ్చిమ ప్రాంత ప్రజలకు. ఎందువల్లంటే పశ్చిమ ప్రాంతం వరమే కాబట్టి ఎప్పుడు కూడా మన రాయలసీమ జిల్లాలో కూడా ప్రత్యేక ప్యాకేజీ వచ్చేది. ఆ ప్యాకేజీ లాగానే 15,000 కోట్లు వస్తుంది ప్యాకేజీ. మనకు దాంట్లోనే కలిపి మనకు కూడా మన పశ్చిమ ప్రాంతానికి కూడా ప్యాకేజీ ఇస్తారు. కొంతమంది దుర్మార్గులు ఆడ ఏముంది మార్కాపురంలో మట్టి ఉంది అంటారు. మట్టి ఉండేదో లేదో ఇంకా కొంతకాలం పోతే తెలుస్తుంది వైసీపీ నాయకులకు. వాళ్ళకి ఇంకా సిగ్గు రాలే. ఎందువల్లంటే ఈరోజు చూస్తున్నాము, ఆ రోజు 60 రోజులు రిలే నిరాహార చేశాడు నారాయణ రెడ్డి గారు. ఏమన్నా ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ పట్టించుకున్నదా? ఇచ్చుంటే ఘనత ఆయనకు రాకపోయిందా? మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి వచ్చి ఆయన ఇచ్చాడు, ఇలా సేవలు చూశాడు, ఇలా కార్యక్రమాలు చూశాడు, ఇక్కడ ప్రజల బాగోగులు చూశాడు, అన్ని సర్వేలు చేసుకొని కూడా మార్కాపురం జిల్లా ఏర్పడింది. అందుకని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కానీ కూటమి పార్టీ కానీ ఈ మార్కాపురం జిల్లాలో అందరూ కూడా ఆయన ఒక పండగ వాతావరణంలాగా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తున్నారు. ఏ ఊర పట్టినా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇలాంటి కళలు నెరవేర్చింది కాబట్టి మనం అందరం కూడా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా మన పొదిల్లో జరుపుకుంటున్నాం ఇవాళ. అదేవిధంగా నారాయణ రెడ్డి గారు రెండు కోరికలు నెరవేర్చుకున్నాడు. ఒకటి జిల్లా, ఒకటి వెలుగొండ. ఒకటి వెలుగొండ జిల్లా సాధించాడు. ఇంకా వెలుగొండ ఒకటి ఉంది. ఆ వెలుగొండ కూడా తొందరలో 1-1.5 సంవత్సరం లోపల మనందరికీ నీరు ఇప్పిస్తాడు. తాగునీరు, సాగునీరు రెండు ఇస్తాడు. ఖచ్చితంగా నెరవేర్చాడు, కంకణం కట్టుకున్నాడు. మన నారాయణ రెడ్డి గారు ఆ అమరావతి పోతే, ఏ మినిస్టర్ దగ్గర పోయినా, లోకేష్ బాబు దగ్గర పోతే ఏమంటాడంటే ఆయన నారాయణ రెడ్డి గారిని ఏమంటారంటే, వచ్చాడయ్యా వెలుగొండ అడుగుతాడయ్యా, మార్కాపురం జిల్లా అడుగుతాడు, ఈ రెండు తప్పక ఇంకా ఏం అడగడయ్యా ఆయన అని అంటారు. ఈ రెండు కూడా ఒకటి నెరవేర్చుకున్నాడు. ఒకటి కూడా ఇంకొకటి 1.5 సంవత్సరం లోపలనే మనందరికీ సాగునీరు అందించడానికి కూడా, సాగునీరు తాగునీరు ఇవ్వటానికి కూడా మనకు 1200 కోట్లు కూడా, 1,12,000 కోట్లు కూడా మనకు పెట్టారు, ప్యాకేజీ పెట్టారు. ప్రతి ఊర కూడా ఇంటింటి సర్వే, కుళాయిల కోసం కూడా సర్వే చేపిస్తున్నాడు. ఆగమేఘాల మీద ఎవరో సుధాకర్ రెడ్డి కాంట్రాక్టర్ కూడా వర్క్ కూడా తీసుకున్నాడు. మొత్తం కూడా ఆగమేఘాల మీద కూడా ఎస్టిమేట్లు వేపిస్తున్నారు. త్వరలో కూడా పనులు కూడా 2-3 నెలలు కూడా అన్ని విలేజ్లలో ఓవర్ హెడ్ ట్యాంకులు కానీ అన్ని కూడా మొత్తం స్టార్ట్ అవుతాయి. దానివల్ల మనకు 1.5 సంవత్సరం 2 సంవత్సరాల లోపల మనకు నీరు ఖచ్చితంగా చూపిస్తాడు. జిల్లా ఏర్పడింది కాబట్టి మనకు ప్రత్యేక ప్యాకేజీలు వస్తాయి, మన గ్రామాలు అభివృద్ధి పడతారు, అన్ని విధంగా వస్తాయి. ఇప్పుడు అది కాక ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా చూసి ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి. ఈ మనకు ఇప్పటికి దగ్గర దగ్గరగా 25 లక్షల కోట్లు మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టారు. ఈ ఎండిజన పెట్టుబడులు కానీ పెడితే మనం ఒక 5 సంవత్సరాలు, 5-7 సంవత్సరాల్లో బ్రహ్మాండంగా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మన నియోజకవర్గ జిల్లా కూడా అభివృద్ధి చెందుతుంది. అది చెందిన మరుసటి రోజే మనమే పక్క రాష్ట్రాలకు అప్పులు ఇవ్వాల్సి వస్తుంది. మనం ఇవాళ అప్పుల్లో ఉన్నా కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన బాకీలు కట్టుకుంటూ పోతున్నారు. అయినా కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖే జీతాలు ఇస్తున్నాడు ఉద్యోగస్తులకి, 1వ తారీఖే పింఛన్లు ఇస్తున్నాడు, 3వ తారీఖు కల్లా ఏమైనా అంగన్వాడీ టీచర్లు కూడా జీతాలు ఇస్తున్న ఘనత తెలుగుదేశం అని కూడా ఇలా ఎవరికి కూడా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా బ్రహ్మాండంగా పరిపాలన సాగిస్తున్నాడు. ఆయనకి ఎక్కడికి పోయినా కూటమి ప్రభుత్వంలో స్వాగతం పలుకుతున్నారు. కూటమి ప్రభుత్వంలో కూడా పెట్టుబడులు కూడా బాగా వస్తున్నాయి. త్వర త్వరగా అభివృద్ధి చెందుతుంది. ఒక్క 5 సంవత్సరాలు కానీ ఈ 3 సంవత్సరాలు కాదు, ఒక 5 సంవత్సరాలు ఉంటే బ్రహ్మాండంగా ఇది. ఇందువల్ల కూడా రాబోయే రోజుల్లో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కూడా వైసీపీ వాళ్ళు కూడా రాజీనామా ఇచ్చి అంతా తెలుగుదేశం తరఫున కూడా కూటమి పేరు కూడా రావడానికి కూడా కొంతమంది సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
మా కందుల నారాయణ రెడ్డి గారు ఆదేశాల మేరకు మాకు పశ్చిమ ప్రాంతమైన మార్కాపురం జిల్లా చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి పొదిలిలో కార్యకర్తలు ప్రజల ద్వారా ఆయనకి మనము పాలాభిషేకం చేయమని చెప్పేసి కందుల నారాయణ గారు. అలానే ఒక విషయం చెప్పుకుంటే, ఒక ఎమ్మెల్యేగా కందుల నారాయణ రెడ్డి గారు చేసే సేవలు అంత ఇంత సేవలు కాదు. గతంలో వచ్చేసి వెలుగొండ ప్రాజెక్టుకి ఒక టర్నోవర్లే ఉంటే రెండో టర్నోవర్ కోసము అహోరాత్రులు నిద్ర లేకుండా పాదయాత్ర చేస్తూ సాధించిన ఘనత ఆయనకి దక్కింది. అలానే మన ఎమ్మెల్యేగా గెలిచిన శుభ సందర్భంలో మార్కాపురానికి ప్రతి ఇంటికి నీళ్లు కావాలని చెప్పేసి 120 కోట్లు శాంక్షన్ చేయించిన ఘనత కందుల రెడ్డి గారికి దక్కింది. అలానే ఈ రోజున మనము ఈ సందర్భంగా పండగ వాతావరణం చేస్తున్నామంటే మార్కాపురం జిల్లా సాధించిన ఘనత కందుల రెడ్డి గారికి దక్కింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి కందుల రెడ్డి యొక్క సేవలు మనం మరవలేని. అలానే మేము కందుల రెడ్డి అన్న గారికి చెప్తున్న పొదిలి మండలానికి కూడా, అన్న మీరు మార్కాపురం జిల్లా చేసుకున్నారు, బాగానే ఉంది, మాకు కూడా పొదిలి మండలానికి వెలుగొండ ప్రాజెక్టు నీళ్ళు ఇస్తే రైతులు ఇక్కడ ఉన్న అందరూ బాగుపడతారని కూడా మేము మీ ద్వారా ఈ విలేకరుల ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఇంకోటి, అలానే కందుల రెడ్డి అన్న గారు మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత సమ్మర్ స్టోరేజ్కి 50 కోట్లు ప్యాకేజీ చేపించిన ఘనత కందుల రెడ్డి గారికి ఉందని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలానే ఈరోజు మార్కాపురం జిల్లా అయినందుకు ప్రజలు చాలా సంతోషంగా ఉంది. అలానే మా కార్యకర్తలు కూడా, మేము కూడా చాలా సంతోషంగా ఉంది. అలానే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి, మా బాబు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలానే మన లోకేష్ బాబు గారికి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.